కంప బాగానే ఉంటుంది.
హలో నమస్తే. ఇదే ప్లేస్ కు నిన్న కూడా వచ్చి ఇక ముడ్డి నేలకేసి పొద్దునుంచి సాయంత్రం వరకు కూర్చున్నాం. పరకలు కాదు కదా, దాన్ని ఈకలు కూడా పడలే. మామ అసలు మనం ఇంటికాంచన వస్తా అంటే ఎవరు మందలిస్తారో కానీ అస్సలు పడతలేవు. అది నిజమో కాదో తెలియదు కానీ మేము చిన్నప్పటి నుంచి చేపలు పడపోతే గిట్లనే అనుకునేది. మామ ఇవన్నీ మనం నమ్మం, మనం రోజు చేపలకు పోతాం. ఇక పడని రోజులు మస్తున్నాయి. మామ ఒక ముచ్చట చెప్తే గిటిను, ఉన్న రోజు బిర్యానీతో తింటాం, మనకు లేని రోజు కుండల కారంతోనైనా తింటాం. మనకుందని ఎగరం లేదని బాధపడం. మామ ఇక పొద్దుగాల చలి పెడుతుంది, ఇక మధ్యాహ్నం ఎండ పొరక పొరక కొడుతుంది. ఇక గిప్పుడే ఎండ గిట్ల కొడుతుందంటే ఇంకా తర్వాత ఎట్లా కొట్టాలి? మామ ఇంట్లో ముసలోళ్ళు ఉంటే బయటకు వెళ్ళని ఎగరి, ఇంట్లో ఒక కూలర్ పెట్టి మంచం ఎక్కిరి, లేకపోతే గీ ఎండకు పెట్టనే ఎగురుతారు. మామ గిదే జాగాల నీళ్లు మస్తుండే, ఇప్పుడు నీళ్లు బొచ్చడి తగ్గినాయి. ఇక బురద బురద ఉందని మా బావ చెప్పుల చేతిలో పట్టిండు, అంటే వెనక నేను కూడా పట్టుకున్నాను అనుకో.
మిసులుడు అయితే గట్టిగా మిసులుతానే మరి.
రోజు అయితే చేపలు పడక
చేపలు పడక చాలా రోజులు అవుతుంది సమ్మక్క తల్లి.
మమ్మల్ని కరుణించు.
దండం పెడతా.
మామ ఫస్ట్ ఫస్ట్ గాలాలు ఎత్తున్నప్పుడు మస్తు సంబరం అవుతుంది. ఇక ముఖం అయితే మంచిగా వెలుగుతుంది. ఇక ఒక్క అర్ధ గంట ఈ చేపలు పడలేదనుకో, ఇక కండ్లు సూపులు కూడా బిత్తిరి బిత్తిరి చూస్తాం. చిన్నగా మన మైండ్ కూడా బ్యాటరీ లో అంటది. మామ గిదే జాగల చేపలు పొట్టు పొట్టు పడుతున్నాయని మా దోస్తు చెప్పిండు. చలికాలం గాలంతో పని కావట్లేదని డబ్బాలు నమ్ముకొని వచ్చినా. మామ డబ్బాల్ని నమ్ముకుంటే ఇంట్లో కూరకు పక్క. ఇక మా దోస్తు గాని మాట నమ్మి గీడికొచ్చిన. మామ మనకు ఒక్క చేప పడ్డా వానికి ఇంత కూరేసిత్తా, ఇక చేపలు పడలేదనుకో వాడినే ఇంత కూర అట్టుకుంటా.
జై సమ్మక్క సారక్క.
పక్క పట్టుకరా.
మామ చేపలు పడతా అంటే పిండి ఎంతసేపు అయినా పెట్టబుద్ధి అవుతుంది. ఇక ఎంతసేపు కూర్చున్నా చేపలు పడకపోతే డబ్బాలు గాలాలు అక్కడనే ఎత్తేసిపోబుద్ధి అవుతుంది. ఇక గియే డబ్బాలు మనం వరంగల్లో పట్టుకొచ్చినాం. మామ 130 రూపాయలకి డబ్బా వైరు గుచ్చగాల మొత్తం ఇచ్చిండు.
ఏంటిది కొరమైన మిషన్ అట్టు వెళ్తుంది.
గిన్నె గింత ఎండల బయలుదేరింది అది. ఎండకు బయలు వెళ్ళదే,
ఏమో అసలు
దానికి కాలుతానట్టుంది, అందుకని బయటికి వెళ్ళింది.
ఇక మా బావ తెల్ల చేపలు పట్టుడేమో గాని కొర్రమేను అవుపడితే చాలు దాని గులాబ్ జాములు మాయం చేస్తాడు. మామ గది మీకు కూడా తెలుసు. ఇక మా బావ కొర్రమేను పడుతుంటే కొత్తగా చూసేటోళ్ళు అయితే ఒరిని గీన గిట్లా పట్టిండు మంత్రాలు వస్తే ఏంది అనుకుంటారు. ఇక మా బావ చేపలు బాగా పడాలంటే యంత్రాలు కడతాం గట్ల అన్నా కూడా సొక్కగా ఉంటారట్టుంది.
మీద కూడా లేవు,
అది నేర్చుకుంటున్నట్టున్నాడు.
నేర్చుకున్నాడు.
మనకిత్త కృష్ణానది అటు ఇటు తిరుగుతాం కానీ దాన్ని నేర్చుకున్నాడు.
అంతే అంత కిందికి పోతాడు. ఇప్పుడు గసంటి స్తంభాలు గుద్దితే
అందుకని పై మీకే పోతాను.
తక్కువనే
మనల్ని అటు ఇటు వేసుకుంటే మనల్ని తీసుకుపోయిన ముద్దేనా తీసుకుపోయి ఆ గోదావరి కాడ దించితే మళ్ళీ వాళ్ళ సాయంత్రం వచ్చి పికప్ చేసుకుంటే అయిపో.
మారే పోతానప్పుడు
గోదావరికి ఒక రోజు, కృష్ణకు ఒక రోజు పోతాం.
ఇటు కృష్ణ రివర్కి ఏటో ఒకరికి పోతాంగా
నువ్వు నేర్చుకున్నట్టు ఉంటుంది, మా ముద్ద వచ్చినట్టు.
తోరొచ్చినట్టు
రోజుకో సాపని ఇద్దాం
తీసుకుపోయి తీసుకొచ్చినందుకు.
తీసుకుంటే.
ఉంచకపోతే ఏం చేతులు.
రైట్, ఇది మళ్ళా పోతుంది. అందుకు కొంచెం
పోయిందా?
అప్పుడు ఏంది దీని కదా ఇంకా మరి రెండు
కానీ నువ్వు
మింగంగానే కుడుతుంది ఇక.
ఒక్కోసారి ఎగరదు కానీ ఫ్రీ దారం ఫ్రీగానే ఉంటానో వెళ్ళిపోతూనే ఉంటుంది చక్కగా.
చిక్కం చిక్కం
కొద్దిగా టైట్ ఉన్నా ఎగురుతూనే ఉంటుంది. చికెన్ తేలే ఇవ్వాల.
బట్టాలు
అది చికెన్ తెచ్చినాం అది కానీ ఓ ఇది కంపలకు పోతాను.
రెండు చోట్ల పోతుంది.
అమ్మ అమ్మ అమ్మ, అది వాళ్ళకి చిక్కితే మాత్రం కొంచెం డేంజర్గానే ఉంటుంది.
మా నిన్న ఫారెస్ట్ వచ్చింది, నాకు తెలియదు, చెప్దాం అనుకున్నా. లవ్వ లవ్వ చిన్న
లేపేదంటే బాగుండు.
ఆన్ చేసాక చూపించు.
ఏంద్రో
ఆరిపోయాల కొంచెం దాన్ని
ఒడ్డుకు వస్తుంది.
కంపుంది కానీ
కంప బాగానే ఉంటుంది.
జాగ్రత్త. మొత్తదేనా
ఉంచుకుందా గట్టినా?
చిన్నామా? అయినా అన్ని ఒక్కనే ఉంటాయి కదా.
కంపు
కంప పుచ్చుకుంటుంది.
అక్షరే రామా.
ఓ
చిక్కం అయితే చిక్కం
రెండు కొండలు కుదిరినాయిగా.
చికెన్ బ్యాగులు ఉంది మామగా, బ్యాగ్ తీయవా ఇలా?
అగో
తీరా.
దవడలకు మూతికి అన్నిటికీ చిక్కున్నది.
కానీ పిండి పిల్లడు తలకనపు కదా మా ఇది.
కొంచెం రిస్కే మామ.
ఓకే.
ఇంకా నాలాంటి చిక్కుడు చేయమా, మొన్న నేను తెచ్చిన కొత్త చూసినావా? అలాంటిది ఒకటి చేయి.
ఓకే.
దాంట్లో ఒకటే 10 కిలోల చేప అయినా కానీ ఎంత గుంటు పెట్టినా పర్లేదు.
ఓ ఇది గిది గిది ఏంది?
మంచి పెట్టు మా అది.
అది చూద్దాం.
అది అనుమానం పడుతుంది నాకు.
మనం పడతాం.
అనుమానం ఏం లేదు, పిండి మంచిదే.
అనుమానాలు ఎక్కడ పడు.
అరే
అనుమానం లేకుండా పడదు తల్లి.
ఏమవుతాను.
తోకలు ఇక్కడ మొత్తం నీకే,
అగో అగో అవతలి కూడా.
తోకలు మొత్తం నీకే. అనుమానం అనుమానం చూపించదు చూడు.
ఈ చిన్న చేప
ఎందుకు బలం సరిపోతలేదా?
బలం సరిపోతుంది.
పాంప్లెట్
కొద్దిగా బూస్ట్ కలపాలి నల్లా.
చెట్టు ఉంది కదా, ఆయన చెట్టు కింది దిగి అటు బావి ఉంటుంది ఒకటి బొంద.
ఇది మంద ఇదంతా పోతుంది. బాయ్ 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 బాయ్. ఇది ఇది ఏదో నాకు బురక పడ్డట్టు అనిపిస్తుంది.
చెప్తాను, నాకు గుంజుదాం.
ఎక్కువ గుంజుతలేదు.
ఇది బొచ్చైతే కాదు, రవ్వ అయితే కాదు,
పాంప్లెట్ పడితే మాత్రం వేరే ఏం పడదమ్మా,
పడవు.
పడదు.
అది ఉన్నంతసేపు పడదు.
తీసేయరాదు మా.
గుంజనైతే గుంజ గట్టినా తాకుతుందా?
ఇది ఉంది
ఏదో ఎందుకుంటుంది, అదే ఉంటుంది.
పోయింది మళ్ళీ తగ్గింది.
ఉన్నది మామ.
పెద్దదేనే.
పెద్దదా?
అమ్మ
ఇన్ని మొత్తం కూడా బిక్కిందేమో దీనికి.
వాటర్లో ఎడెత్తావు
వదిలిపెడతానా?
మళ్ళా వచ్చి తింటుందా?
ఇక తిని మరి ఏం
ఏయ్ అమ్మా, దానికి కూడా ఏదో బలం లేనిది పడ్డట్టుంది.
ఏమైంది?
ఇందాక గుంజగమా ఇది,
అదేనా?
ఇదే డబ్బా గుంజింది ఇందాక. వాడు ఉత్తుకున్నా వాడు వద్దు, నువ్వే కావాలరా. 9 గంటల దాకా నువ్వు కూర్చో. పోతుంది రా, ఒకటే కాలు నొక్కురా.
ఇది ఎన్నో రౌండ్ ఇది?
ఒకటే తిరుగుతాడు.
అటు తిరగాలి, ఒకటే కాలు.
ఎన్నిసార్లు తిరిగి
తెలిసిపోతుంది ఏమో కానీ తేలే తేలే.
ఏమో అట్లా లాస్ట్ది ఏమో తిరిగినట్టు అనిపించింది, గిర్రని తిరిగింది.
అగోది అట్లా వస్తే
లాస్ట్ది
తిరిగి ఆగింది.
ఉందంటావా? రౌండ్ తిరిగిందిలే కానీ ఉందా పోయిందా? రుజున వస్తుందా?
తినొద్దు.
ఏ ఉత్తగానే వస్తుందా? తట్టించింది ఏంది?
ఏమో గట్టినే వస్తుంది మరి.
ఊరు వస్తుందా?
ఏం చేయవచ్చు, ఏదో వస్తుంది.
ఓ ఏంటిది అది?
ఆలుగా
దాన్ని ఏడేసుకుందా చూడు, ఏడబడ్డది? ఒక్క నిమిషం,
తక్కువ పేగులకు
ఏడ పడతా అన్నీ పట్టింది. ఎవడో పడవన్నట్టే పడుతుంది ఊరికొచ్చి. ఇది
ఏం గుంతలేదు, బరువు వస్తుంది ఇంద్రా అనుకుంటున్నా.
ఒక్కటే చుట్టూ తిరిగింది, ఆగింది. దాని పొట్ట అంత దొడ్డుంది, నీళ్ళు మింగినట్టుంది. పాలుగా పిల్ల పీనికి పడి దాన్ని గుంజుకుంది. పిండి లేకుండా తిన్నట్టుంది ఇది. విడిచిపెట్టు, ఎందుకు ఇది దూరంగా.
ఏంటి తప్పలేదు
రాట్లే ఊరి. ఓ గిట ఇదేంది ఇక్కడ ఉత్తనే వస్తుందా?
వస్తాను.
ఓ చ పోయినట్టుంది బా.
ఉంది ఉంది ఉంది.
ఉందా? అమ్మా,
ఇక్కడ ఎక్కుతున్నాక ఉత్తేనే వస్తాను మరి.
ఆహా, నువ్వు గుంజ ముందుకే అదే వస్తానట్టుంది. ఏంది నీ దండం పెడుతును కానీ ఎందుకు పడతారే మీరు మా వాళ్ళు? కానీ ఆ గుంజుడు మళ్ళీ ఎట్ట గుంజుతుంది?
తిరుగుతాను.
శని ఇట చుట్టుకుందే
టైట్ లేదు, ఏం లేదు.
గుంజుతాడు మనకంటే ముందు అదే వస్తానట్టుంది.
ఏ
మీరేం గుంజుతారా, నేనే వస్తా అంటుంది. ఛీ, నిన్ను ఎట్ట కొట్టాలని నిన్ను. దీన్ని బండకేసి రాకాలే కదనే, ఉత్త బండ కాదు, బొడుపులు బొడుపులు ఉంటుంది చూడు, సీసీ రోడ్డుకేసి రాకాలి దీన్ని.
సుక్క గురకలు అయినా మధ్యలో
ఈ అది కాదు మళ్ళా కూర ఇది మంచిగా ఉంటుంది అంటారు కానీ మరి ఉంది సాయంత్రం కాల్దాం.
కాల్దాం మరి. లేదు ఇక
మళ్ళీ ఒక్కటి కాదు రెండు మింగింది మంట మీద, అందుకనే గట్టి గుంజింది. ఓయ్ మూడు గుచ్చుకున్నాయే.
దాని ఇష్టం వచ్చిన కూర్చుంటారు.
ఇడే రెండు.
చేపకోసారి నీళ్ళు నా మీద కొడుతుంది.
ఇక మీరు కూడా గుంజరాదురి రెండు. ఏం చూస్తారు? ఒకటి మంచిదాన్ని పట్టుకురాను దాన్ని.
కలిసి మూడు పరకలు అల్లనే వేసిన ఆయన కొట్టలేదు, అల్లనే కొడుతుంది ఆయన ఇప్పుడు కూడా.
ఇప్పుడు కూడా కొర్రమేనే ఏమన్నది ఇంతసేపు గుంజదు.
పొరమీద ఊర్రు
ఆరే బావా ఏదో చిన్న తిరుగుతుంది
అది గురక
ఉందంటావు దానికి.
ఉంటుంది.
ఏంది ఏం పాపం చేసినా మేము మాయమ్మడి పడ్డారు, గుంజలేకపోతానాయి.
సాయంత్రం మంచి కాల్చుకుని తింటాను. సరిగా నాకు కొంతమంది సంగతి మాకు కూడా తెలిసే గుంజిన చేప నా టనగ పెట్టి తీయాలి.
లేకపోతే
బాబాయ్ ఇట్లా పైకి పట్టుకున్నాడు, అందుకే అది ఎగిరింది.
కుచ్చుకుంది
అట్లా పుచ్చుకుంటుంది.
మొత్తం అయ్యే గుంజుతాయి. పడ్డదా ఇప్పుడు?
గురక పడ్డది పక్క అగో డౌన్ అయింది.
ఎందుకు ఎట్లా గుంజలేకపోతానాయి? తీ పడ్డదంటావా పక్క? తీ చూడు.
100% పడ్డది.
ఏమంటాను ఈ ఒచ్చుడు చల్లగుండా ఎక్కడిదే అయ్యి.
మామ ఫస్ట్ ఒక రవ్వు చేప పడ్డది. ఇక అప్పటి నుంచి వచ్చిరాని బురకలు పడతాను. ఇక ఇక్కడున్న బురకలన్నీ మేమే పట్టేటట్టున్నాం. ఈ సంత ఏం సంతో గాని 2 రోజులకు ఒకసారి ఇంతట్టున్నాయి. ఎప్పుడు చూడు గంపెడ పడతాను. ఈ చేపకు డబ్బాను గుంజేంత బలం కూడా లేదు. ఇక పడ్డే పడ్డట్టే బురకలు కూడా పక్కకు పెడుతున్నాం. మన కోసం పొద్దుకాల ఇంటి పక్కన వాళ్ళు కూడా ఎదురు చూస్తారు. అసలే చేపలు దొరకని కాలం, చేప ఇస్తే చాలు కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు.
ఓ జల్లనే.
ఓ జల్ల ఇది మా సూపర్ జల్లనే. ఎర్రలకు పడతాయో
ఏడ పడితే ఆవాసపున్నానికి ఒకటి ఉండాలి.
దీన్ని తోమకుండా ఏం కాదు, డైరెక్ట్ ఉండొచ్చు. తెల్లగా ఉంది, తెల్లగా డైరెక్ట్ తినొచ్చు.
డైరెక్ట్ మేము కూడా.
అందుకనే డబ్బాని కూడా గుంజలేకపోయింది ఇది. సూపర్ ఉన్నది. ముద్దపప్పులు ఉన్నట్టున్నాయి అన్నీ, సప్పుడు చేయకుండా.
ఓ
ఏం కాదులే. పట్టింది. పోటిండా పోగొట్టిండా బాయ్?
ఛీ, ఏ సింగిల్ కొండ మూడు కొండలా? గంట పైకి లేపుతావా మరి మూడు కొండల దాన్ని?
మూడు కొండలు అట్లా లేపొద్దు వాళ్ళకి.
ఇది ఇదేనా?
గోదు గోదు ఇదే.
వదులు వదులు.
అమ్మా
ఓ
అమ్మా రమ్మ రమ్మ గుంజుకుపోయింది. ఓ ఓ
అర్థం కానీ
అసలు బయటికి వెళ్ళేటట్లేదా? కుచ్చుకుందా కరెక్ట్?
ఓనే. ఓ
ఓ ఓ చిన్న చిన్న చిన్ననే ఉంచు, చిన్ననే ఉంచు, కొంచెం లూజే పోనీ. జాగ్రత్త జాగ్రత్త.
పట్టినావా? దానికి అది ఉందా?
నువ్వు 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 దూరం ఉండు, నేను పట్టుకున్నా కానీ పో.
పట్టుకున్నా పట్టుకున్నా. ఇంకా పట్టుకున్నావా? అమ్మ, అమ్మ. ఎంత పోరాటం చేయాల్సి వస్తుంది కదా దీన్ని. ఉందా పోయిందా?
ఎగిరిపోతుంది ఇంకా.
అదే మరి. అమ్మ అమ్మ నాకు మామూలు అనుకుని రాలేదు, పోయింది అనుకున్నా కానీ లాస్ట్ మూమెంట్లో.
తెగింది, ఒకటే గాలం గుచ్చుకుంది పెదవికి, తెగిపోయింది.
మా వెల్ పోరాటం అసలు మామూలు పోరాటం కాదు.
ఏయ్
దెబ్బకే
అది
లాస్ట్ మూమెంట్లో పోయింది అనుకున్నాను నేను ఇప్పుడు.
ఆడిది ఎత్తనం అడిగెత్తనం దిగబడతాను.
గొర్ర గొర్ర గుంజుకుపోతుంది.
బస్తలేదు దాంట్లో
బస్తాలే ఇక ఒట్టి అసలు గుండె మామూలు కొడతలేదు, పోయిందనిపించింది లాస్ట్ మూమెంట్లో అసలు. అమ్మ అమ్మ అమ్మ, ఒక్కటే గుచ్చుకుందా దీనికి?
ఒక్కటే గుచ్చుకుంది. గోదు
ఏది గిడి గిడి కిందికి గుచ్చుకున్నట్టు
ఆడు గుచ్చుకోలే, గోదు తెగిపోయింది, తెగింది.
ముద్దు దిగింది. అమ్మ లాస్ట్ మూమెంట్లో
చల్
చలో మోహన్ రంగా హ్యాట్రిక్ కొట్టిన దెబ్బగా సింగిల్ బాల్లో 6 ఊపినాం. టఫ్గా వచ్చింది గేమ్ చాలా.
మామూలు టఫా.
దీంట్లో పోతావా? పోయి.
మామ రెండు రవ్వలు పడ్డాయి, వీటి దంటకు రెండు బురకలు పడ్డాయి. లాస్ట్ పడ్డ చేప పోతదనిపించింది, కానీ మా బావ పొర్లుకుంటా పట్టిండు. ఒక్కొక్కటి నాకు తెలిసి కేజీన్నర ఉంటది. మేము వచ్చిన టైం నుండి గిట్ల పడాలి కానీ ఈ పాటికి బత్త నింపేటోళ్ళం. ఇక సరేమో, మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకొత్తా. మన వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.